ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభులవారి దివ్యనామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము యోగ్యత చూడకుండా ప్రేమించేటువంటి ప్రభు, మన యోగ్యతను బట్టి మనల్ని ప్రేమించక మనము పాపులమైనను మనం ఏ స్థితిలో ఉన్నను మన యందు కనికరపడేటువంటి దేవుడు. నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు తెలియజేసినటువంటి మరొక ఉపమానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. గొప్ప పెండ్లి విందును గూర్చినటువంటి ఉపమానం, the parable of great dinner, the parable of wedding feast. ఈ ఉపమానము చాలామంది దైవజనులు ఏమంటారంటే, ఇది యేసు ప్రభుల వారి పరిచర్యను, క్రైస్తవ సంఘాన్ని ఉద్దేశించి యేసు ప్రభుల వారు తెలియజేసినటువంటి ఉపమానం అంటారు. ఈ ఉపమానము ఒక భోజనపు బల్ల దగ్గర జరుగుతూ ఉంది. ఒక ఇంటికి ప్రభుల వారిని పిలిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి విందుకు ఆహ్వానించబడినటువంటి అతిథులను చూసి వారిని పిలిచినటువంటి ఆ విందు ప్రధానిని, ఆ ఇంటి యజమానిని యేసు ప్రభుల వారు అంటారు, మీరు పెండ్లి విందుకు, మీ ఇంటి విందుకు ఆహ్వానించినప్పుడు మీ బంధువులను, మీ తోటి వారిని, మీకంటే గొప్పవారిని మీరు ఆహ్వానించితే వారు మరలా మిమ్మల్ని ఆహ్వానించుతారు. కనుక నీవు భోజనం పెట్టిన దాని రుణం అక్కడితో తీరిపోతుంది. కానీ నువ్వెవరిని ఆహ్వానించాలంటే పేదలు, కష్టంలో ఉన్న వాళ్ళు, తిరిగి చెల్లించలేని వారిని పిలిస్తే పునరుద్ధానమందు ప్రభు నీకు దాన్ని ఫలితాన్ని ఇస్తారంటారు. ఈ మాట చెప్పగానే గుంపులో నుంచి ఒక వ్యక్తి అంటాడు, అయ్యా, పరలోక రాజ్యంలో రొట్టె తినుట ఎంత గొప్ప భాగ్యం, ఆ బల్లలో పాలు పొందితే ఎంత గొప్ప భాగ్యం, ఆ విందులో నేనుంటే ఎంత సంతోషం అంటాడు. అప్పుడు యేసు ప్రభుల వారు పరలోక రాజ్యాన్ని గూర్చినటువంటి ఉపమానాన్ని ఈ విందును ఉద్దేశించి తెలియజేస్తున్నాడు. ఒక రాజు తన కుమారుడి వివాహానికి అతిథులను ఆహ్వానించడానికి సేవకులను పంపించినారంట. చాలామంది ఆ ఆతిథ్యాన్ని నిర్లక్ష్య పెట్టినారు. ఇంకొంతమంది ఏమన్నారంటే, నేను భూమిని కొనుక్కున్నా భూమి దగ్గరికి వెళ్ళాలి, నేను ఎడ్లను కొనుక్కున్నా ఎడ్ల దగ్గరికి వెళ్ళాలి, నేను పెళ్లి చేసుకున్నా కనుక నేను రాలేను. ఈ మూడు కారణాలు విందుకు పిలువబడినటువంటి పిలుపు కన్నా వారి అనుదిన జీవితంలో వారు చేసుకునే పనులు చాలా ప్రాముఖ్యమని చెప్పినారు. పొలము ఆహారానికి గుర్తు కనుక ఏమంటా ఉన్నారంటే శరీరేచ్ఛ గురించినటువంటిది.
రెండవది ఎద్దుల గురించి, అది కూడా శరీరం, అది గర్వానికి సూచిస్తుంది, డంబంతో కూడినటువంటి బలముంది. తర్వాత నేను వివాహం చేసుకున్న ఈ లోకపు దాంట్లో పడిపోయినా అని చూడండి, నేత్రాశకు గుర్తు. ఈ రీతిగా అన్నిటికీ గుర్చినటువంటి వాటిని బట్టి శరీరాశ, నేత్రాశ, జీవడము, వీటన్నిటిని బట్టి మేము ఈ లోకంలో పనులలో పడిపోయినాము. దేవుని పిలుపు కన్నా, దేవుని పని కన్నా, దేవుని కార్యముల కన్నా మా లోకంలో అనుదిన పనులు మాకు చాలా ప్రాముఖ్యం, మేము రాలేము అని నిర్లక్ష్య పెట్టినారు. ఇంకొంతమైతే మమ్మల్ని మీరు ఎందుకు పిలిచినారని కోపంతో వారిని కొట్టి హింసించి కొందరిని చంపినారంట. అప్పుడు రాజు కోపం వచ్చి ఆ చంపినటువంటి హంతకులను కూడా అంతమొందించండి అన్నారు. ఇదంతా యేసు ప్రభుల వారి పరిచర్య గురించినటువంటి జరగబోయే సంగతులు ప్రవచన రీతిగా ప్రభు చెప్తా ఉన్నాడు. ఏ యెరూషలేము అయితే ప్రవక్తల్ని హింసించి, ఏ యెరూషలేము అయితే దైవజనుల రక్తాన్ని చిందించి, ఏ యెరూషలేములో యేసు ప్రభుల వారి రక్తం చిందింపబడిందో వారు దేవుని ప్రేమను, సువార్తను నిర్లక్ష్య పెట్టినారు. కనుక వారు ఎంచుకున్న అక్రమ మార్గం చివరికి ఎక్కడికి వెళ్తుందంటే నాశనానికి నడిపిస్తుంది. వారు మొదటి నుంచి హింసను కోరుకున్నారు, మొదటి నుంచి దుర్మార్గాన్ని కోరుకున్నారు, మొదటి నుంచి దౌర్జన్యాన్ని కోరుకున్నారు. కనుక దాని ఫలితము అదే దొరుకుతుంది. ఆ పట్టణం కాల్చివేయబడ్డం, ఆ పట్టణము ఇతరులు దాన్ని దోచుకోవడం, వారిని వెళ్ళగొట్టడం, ఇదే జరుగుతుంది. వారు ఎంచుకున్న దాని ఫలితం వారు పొందుతూ ఉన్నారు. ప్రభువు తీర్పు తీర్చుతూ ఉన్నాడు, మీరు ఎంచుకున్న మార్గం తుదకు మిమ్మల్ని అక్కడికి నడిపిస్తుంది అని. అయితే మళ్ళీ ఉపమానంలోకి వచ్చి ఆ పెండ్లి విందు యజమాని రాజుగారు తన కుమారుడి వివాహ విషయమై మనం పిలిచినటువంటి వారు అర్హులు కాదు, వారు దీనికి యోగ్యులు కారు, వారు ఈ విందులో సంతోషించడానికి పనికిరారు, వాళ్ళు నిర్లక్ష్య పెట్టినారు. కనుక ఈ ఇశ్రాయేలీయులు ఇష్టపడలేదు, నిర్లక్ష్య పెట్టినారు, వారి గొప్ప ప్రేమ సందేశాన్ని అంగీకరించలేకపోతున్నారు. కనుక ఈ ప్రేమ సందేశం లోకమంతటా అందరికీ అందించబడాలి. మీరు వెళ్ళి కనబడిన వాళ్ళందరినీ ఆహ్వానించండి. సేవకులు వెళ్ళి కనబడిన ప్రతి వారిని ఆహ్వానించినారు. మంచివారు చెడ్డవారు అని చూడకుండా అందరినీ ఆహ్వానించి తీసుకొస్తా ఉన్నారు. చూడండి, రాజుగారి విందుకి రావడానికి వాక్యంలో ఏమంటుందంటే, విందు సిద్ధపరచబడింది, మంచి ఆహార పదార్థాలు మీ కొరకు సిద్ధపరిచినారు, మంచి మాంసము, మంచి ఫస్ట్ క్వాలిటీ భోజనం సిద్ధపరచబడింది, మీరేం చేయాల్సిన అవసరం లేదు. మీరు అయ్యో మేము ఆ భోజనానికి రావడానికి, రాజుగారి ఇంటికి రావడానికి ఖరీదైనటువంటి బహుమానం తీసుకురావాలో అవసరం లేదు. మీరు విధేయత చూపించి రావాలి. ఇప్పుడు మంచివారు చెడ్డవారు అందరినీ ఆహ్వానించగా వారందరూ ఇంటిలో విందుకొచ్చినారంట. అయితే ఒక వ్యక్తి సిద్ధపడి రాలేదు. నీవెందుకు మంచి వస్త్రం కట్టుకొని రాలేదు? చూడండి, యేసు ప్రభుల వారి సువార్త అనేకులను ఆహ్వానించబడినప్పుడు కేవలం నామమాత్రంగా క్రైస్తవులుగా ఉంటే కుదరదు. విశ్వాస జీవితం అవసరం.
యేసు ప్రభుల వారికి విధేయత చూపించడం అవసరం. నీతి, విశ్వాస క్రియలు ఆ వ్యక్తిలో ఉండాలి. కనుక పిలువబడినప్పుడు దానికి తగినట్లుగా జీవించే జీవితం కావాలి. అట్లా లేకపోతే ఆ మొదట విందుకు రానటువంటి వారికి, సిద్ధపడకుండా వచ్చిన ఈ వ్యక్తికి ఏ తేడా లేదు. కనుక క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో ఈ ప్రయాణంలో మన యోగ్యతను బట్టి ప్రభు ప్రేమించట్లేదు. కానీ ప్రభు ప్రేమించినప్పుడు ఆ ప్రేమను అంగీకరించి నిజంగా ఆ ప్రేమకు తగినట్లుగా జీవించడం ప్రాముఖ్యం. నిన్ను వెతికి రక్షించిన దేవుడు, నిన్ను నన్ను కాపాడిన దేవుడికి ఆ రక్షణ జీవితానికి మనం విధేయత కలిగి జీవించాలి. అనుదినం ప్రభువుని సంతోషపెట్టువారిగా ఉండుటకు దేవుడు తన కృపను కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. అనేకుల్ని బలపరచండి. మీరు అక్కడి సమీపమై ఉండగా మీ కొరకు విశ్వాసంతో జీవించు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.